గ్రామాలకు మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నామని ప్రభుత్వాలు చెబుతున్నప్పటికీ క్షేత్రస్థాయిలో కొన్ని చోట్ల లోపాలు, సమస్యలు కనిపిస్తూనే ఉన్నాయి. వైద్యం సంగతి పక్కకు పెడితే కనీసం వసతులు లేక పేషెంట్లు ఆసుపత్రికి వెళ్లాలంటేనే భయపడే పరిస్థితి నెలకొంది. ప్రభుత్వాలు, పాలకులు మారినా ఏళ్ల తరబడి అలాగే కొనసాగుతున్నాయి. అభివృద్ధికి నోచని karimnagar జిల్లా ఇల్లంతకుంట ప్రభుత్వ ఆసుపత్రిపై ప్రత్యేక కథనం.
karimnagar జిల్లా ఇల్లంతకుంట ప్రభుత్వ ఆసుపత్రి మండలంలోని పద్దెనిమిది గ్రామ పంచాయతీలకు పెద్ద దిక్కు. ఎవరికి ఎలాంటి అనారోగ్య సమస్యలు వచ్చినా వైద్యం కోసం ఈ ఆసుపత్రికి వెళ్లాల్సిందే. ప్రతి నిత్యం రెండు వందల నుండి మూడు వందల మంది రోగులు ఈ ఆసుపత్రికి చికిత్స నిమిత్తం వచ్చిపోతూ ఉంటారు. ఆసుపత్రి ప్రారంభమైన నాటి నుండి నేటి వరకు ఆసుపత్రి చుట్టూ కాంపౌండ్ వాలు లేకపోవడంతో రోగులు తీవ్ర ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి. గట్టిగా వర్షం పడిందంటే చాలు చెరువులోని నీరంతా ఆసుపత్రిలోకి వచ్చి చేరుతోంది. దీంతో రోగులు ఎదుర్కొనే ఇబ్బందులు అంతా ఇంతా కాదు. ఏటా ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు వచ్చి ఆసుపత్రిని నామమాత్రంగా పరిశీలించి అభివృద్ధికి నిధులు మంజూరు చేస్తామని నివేదికలు పంపించడం తప్ప ఇప్పటి వరకు జరిగిన అభివృద్ధి మాత్రం శూన్యం. ఆసుపత్రి పరిసరాల్లో విషపురుగులు సంచరిస్తూ ఉండడంతో ఆ వైపు వెళ్లేందుకు కూడా జనం జంకుతున్నారు. కాంపౌండ్ వాల్ లేకపోవడంతో ఆసుపత్రి ప్రాంగణం మందుబాబులకు అడ్డాగా మారింది. గతంలో రాష్ట్ర వైద్యశాఖ అధికారులు ఈ ఆసుపత్రిని పరిశీలించి వెంటనే కాంపౌండ్ వాల్ మంజూరు చేయాలని ఆగమేఘాల మీద నివేదికలు తయారు చేసి పంపించారు. ఇప్పటికీ ఏడాది గడుస్తున్నా కాంపౌండ్ వాల్ నిర్మించిన పాపాన పోలేదు.
నమస్కారం. నేను ఇల్లంతకుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం యొక్క వైద్యుడిని మాట్లాడుతున్నాను. గత కొన్ని రోజులుగా ఇల్లంతకుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి కాంపౌండ్ వాల్ లేక ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. పిహెచ్సి బంద్ చేసిన తర్వాత దీనిలోకి పశువులు రావడము, లో మళ్ళీ తర్వాత పక్కనున్న చెరువు నుంచి కీటకాలు, పురుగులు, పాములు అటువంటివి రావడం జరుగుతుంది. పేషెంట్లకు ఇబ్బంది జరుగుతుంది. దీని గురించి ప్రజాప్రతినిధులకు, పై అధికారులకు గత రెండు నెలల ముందు మేము చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా చేస్తానని చెప్పారు. దయచేసి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది జరగకుండా త్వరితగతిన పేషెంట్లకు ఈ కీటకాలు, పురుగులు, పాముల వలన ఎవరికి భయభ్రాంతులకు గురవుతున్నారు, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది జరగకుండా ప్రజాప్రతినిధులకు, రాజకీయ నాయకులకు మరియు మరియు అధికారులకు చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. కాబట్టి కొంచెం త్వరితగతిన పూర్తయితే మన దవాఖానా అనేది మంచి సేఫ్ స్థాయిలో ఉంటుంది. కాబట్టి దయచేసి దీన్ని ముందుకు నడిపించగలరని నా మనవి.
ఇటీవల అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వమైన ఆస్పత్రి బాగోగులు పట్టించుకోవాలని, సరైన వసతులు కల్పించాలని ప్రజలు కోరుతున్నారు.